ఈ మధ్యన సంధ్య థియేటర్ దగ్గర తొక్కిసలాటలో మహిళ మృతి చెందిన కేసులో అరెస్ట్ అయి ఒక రోజు జైల్లో ఉండొచ్చిన allu arjun ఆ తర్వాత రోజు తన ఇంటికి తనను పరామర్శించడానికి వచ్చిన సినీ ప్రముఖులతో గడిపారు. ఆ నెక్స్ట్ డే ఆదివారం మేనత్త సురేఖ, మెగాస్టార్ చిరంజీవి ఇంటికి లంచ్ కు వెళ్ళొచ్చిన allu arjun పనిలో పనిగా నాగబాబును కూడా కలిశారు. మెగా ఫ్యామిలీ తన ఇంటికొచ్చింది. ఇక తనను అరెస్ట్ చేసిన సమయంలో తన ఫ్యామిలీకి అండగా ఉన్నందుకు కృతజ్ఞతలు తెలపడానికి allu arjun పనిగట్టుకుని మామయ్యల ఇంటికి వెళ్లారు. అయితే అప్పటి నుంచి allu arjun పవన్ ని కలవబోతున్నారు. పవన్ హైదరాబాద్ వచ్చింది allu arjun కలవడానికి అనే ప్రచారం బాగా జరిగిందనుకోండి. గత రెండు రోజులుగా allu arjun అమరావతికి వెళ్లబోతున్నాడు. pawan kalyan ని కలిసేందుకు ఆయన అపాయింట్మెంట్ కోసం allu arjun వెయిటింగ్. ఏ క్షణానైనా allu arjun భార్యతో కలిసి హైదరాబాద్ నుంచి అమరావతికి వెళ్లే ఛాన్స్ ఉన్నట్లుగా చెప్పుకొచ్చారు చాలా మంది. అయితే allu arjun pawan kalyan సిగ్నల్ కోసం వెయిట్ చేస్తున్నారా, లేదా పవన్ రమ్మంటే వెంటనే పవన్ ని కలిసేందుకు ఆయన వెళ్తారట అనే వార్త కూడా నడుస్తుంది. మరి ఇందులో నిజమెంతుందో తెలియదు, కానీ పవన్ పిలుపు కోసం allu arjun వెయిటింగ్ అనే వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఇంతకీ ఈ విషయంపై మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.